హాయ్ ఫ్రెండ్స్, మనం బయట నుంచి తీసుకొచ్చిన ఫుడ్ అంటే చాలా ఇష్టంగా తినేస్తాం కదా. అందులోకి chicken pakodi or chicken pieces ఏమైనా సరే బయట నుంచి తీసుకొచ్చినవి చాలా టేస్టీగా ఉంటాయి. అది hygenic గా లేనప్పటికీ మనం అవన్నీ చూసినప్పటికీ కూడా అవే ఇష్టపడుతూ ఉంటాము. సేమ్ అదే టేస్ట్తో హైజెనిక్ ఆయిల్లో మీకు బ్యాచిలర్స్ కూడా యూజ్ అయ్యేలాగా నేను చెప్పేస్తాను. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, బయట కొన్నట్టే ఉంటుంది. మీరు కావాలంటే నేను పెద్ద పీసెస్ తీసుకున్నాను, మీరు కావాలంటే చిన్న చిన్న పీసెస్ కూడా తీసుకోవచ్చు చికెన్ పకోడీకి తగ్గట్టు. నేను వన్ కిలో చికెన్ తీసుకున్నాను. బాగా వాష్ చేసేసుకుని ఉప్పు, కారం, పసుపు, చికెన్ మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, అరబద్ద నిమ్మ చెక్క పిండేసి, కొంచెం ధనియాల పొడి కూడా అంటే గరం మసాలా కూడా వేసేసుకుని one table one or two tablespoons మాత్రమే రైస్ ఫ్లోర్ వేసుకోవాలి, బియ్యం పిండి. అలాగే రెండు టేబుల్ స్పూన్లు శనగపిండి వేసుకుంటే సరిపోతుంది, లేకపోతే గట్టిగా వచ్చేస్తాయి. ఇలా ఈ ఈ కొలతలతో అయితే మీకు అచ్చం బయట కొన్నట్టే ఉంటాయి. ఇదైతే టోటల్లీ ఆప్షనల్ అనమాట. ఫుడ్ కలర్ అనేది మీకు అవసరమైతే వేసుకోండి, ఇష్టమైతే, లేకపోతే స్కిప్ చేసేసుకోండి, టోటల్లీ ఆప్షనల్ అది. బాగా మసాజ్ చేసేసుకోవాలి, చాలా సేపు అలా కలుపుతూ ఉండాలి. ఇందులోనే కొంచెం కొత్తిమీర, కరివేపాకు, చీల్చుకున్న మధ్యలోకి చీల్చుకున్న మిర్చి కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. కొంచెం లైట్గా ఆయిల్ వేసి టూ త్రీ డ్రాప్స్ వేసి బాగా మసాజ్ చేసుకోవాలి. చాలాసేపు కలుపుకుంటే, మీకు ఎంతసేపు కలుపుకుంటే ముక్క అంత సాఫ్ట్గా వస్తుంది, చాలా బాగుంటుంది టేస్ట్. అచ్చం బయట కొన్న దానిలాగే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మ్యారినేషన్ అయితే half an hour to one hour అయితే గ్యారంటీ మ్యారినేట్ చేసుకోవాలి. వన్ అవర్ టూ అవర్స్ ఎంతైనా పర్లేదు, మరీ టైం లేకుండా, మరీ మాకు టైం లేదు అనుకునే వాళ్ళకి మాత్రం పావు గంట అయినా నానబెట్టుకుంటే చాలా బాగుంటుంది. మళ్ళీ ఒకసారి ఫ్రిడ్జ్లో తీసేసి బాగా మిక్స్ చేసుకుని సలసలా మరుగుతున్న ఆయిల్లో వేసేసుకోవాలి ఒకటొకటిగా విడివిడిగా. ఫ్లేమ్ మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లో ఉండాలి. హై ఫ్లేమ్ అయితే పైన మాడిపోతుంది, లోపల అనేది వేగమన్నమాట. నేను పెద్ద పీసెస్ తీసుకున్నాను కాబట్టి కొంచెం లైట్ లైట్గా వేసాను, ఎక్కువ వేయలేదు, ఒకటి ఒకటి అతికిపోతాయని. బాగా వేగాక బాగా వేయించుకోవాలి, లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రం వేయించుకోవాలి. మీకు ఎలా కావాలంటే ఆ కలర్ వచ్చేంత వరకు వేయించుకుని పక్క తీసేసుకుంటే సరిపోతుంది. సేమ్ చికెన్ పకోడా బండి మీద ఎలా వేస్తారో సేమ్ అదే టేస్ట్ వచ్చినాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసేసి hygenic గా పిల్లలకి, మీ పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. వీడియో నచ్చితే కనుక like, share and subscribe. Bye bye friends.